Telangana ప్రభుత్వం ఎన్నికల్లో ఇచ్చిన హామీ మేరకు మహిళలకు అన్ని వసతులు కల్పించాలని మహిళా మోర్చా పెద్దపల్లి పార్లమెంట్ ఇన్ఛార్జ్ Somarapu Lavanya demand చేశారు. పెద్దపల్లి జిల్లా రామగుండం తహసీల్దార్ కార్యాలయం ఎదుట మహిళలతో పెద్ద ఎత్తున ధర్నా నిర్వహించారు. గత 9 నెలల కాలంలో మహిళలకు ఈ ప్రభుత్వం చేసిందేమీ లేదని ఆరోపించారు. మహిళలకు ప్రతి నెల 2500 రూపాయలు ఇస్తానని ప్రకటించి ఇప్పటి వరకు అసలు చేయడం లేదని ఆవిడ అక్కడ ఆవేదన వ్యక్తం చేశారు. మహిళలకు కేవలం బస్ ఉచిత వసతి తప్ప ఎలాంటి వసతులు కల్పించలేదన్నారు. వెంటనే ప్రభుత్వం స్పందించి ఎన్నికల సందర్భంగా ఇచ్చిన హామీలను నిలబెట్టుకోవాలని డిమాండ్ చేశారు.
ప్రభుత్వం మరి ప్రజల మీద ఎంత చిత్తశుద్ధి లేని ఈ ప్రభుత్వం, మేము ఈరోజు మహిళా మోర్చా పక్షాన మేము వారిని డిమాండ్ చేస్తున్నాం. స్టేట్ కాల్ వారి యొక్క ఆదేశాల మేరకు ఈరోజు ఎంఆర్ఓ ఆఫీస్లో ఏదైతే పథకాలు మహిళల కోసం ఇస్తారన్నారో అది 2500 కానీ, తులం బంగారం మహిళల కోసం, వివాహితుల కోసం, అలాగే మరి విద్యార్థుల కోసం కూడా 5 లక్షల విద్యార్థి కార్డు కూడా ఇస్తా అన్నారు. ఇప్పటికి కూడా మరి కాలేజెస్ స్టార్ట్ అయినాయి, మరి విద్యార్థులందరూ కూడా చూస్తున్నారు. వారికి 5 లక్షల కార్డు ఇస్తే మరి రేపు రాబోయే కాలంలో ఉన్నత చదువుల కోసం వారికి భరోసా ఉండే విధంగా మరి ఇస్తా అన్నారు. అదేవిధంగా మరి స్కూటీ ఇస్తా అన్నారు. ఎవరైతే 18 ఇయర్స్ నిండిన అమ్మాయిలు ఎవరైతే విద్యార్థినులు ఉన్నారో, మరి అమ్మాయిలు ఉన్నారో, చదువు కోసం వారు వెళ్ళడానికి వారికి స్కూటీ రూపంలో ప్రతి ఒక్క అమ్మాయికి ఇస్తా అన్నారు. అది కూడా మరి కాంగ్రెస్ ప్రభుత్వం ఇప్పటికి కూడా దాని యొక్క విషయం దాన్ని తేల్చట్లేదు. వెంటనే మేము మహిళల పక్షాన మేము దీన్ని డిమాండ్ చేస్తున్న ప్రభుత్వం ఇప్పటికైనా కళ్ళు తెరవాలి. కళ్ళు తెరుచుకొని మరి ప్రజల కోసం, మరి మహిళల కోసం వారు ఇచ్చిన హామీలు మరి పూర్తి చేయాలని తెలియజేస్తున్నాం. అదేవిధంగా మరి యొక్క వృద్ధులకు కూడా మరి పెన్షన్లు ఇస్తానరు. వృద్ధులు మరి వాటి కోసం మరి కళ్ళు కాయలు కాసే దిశగా వాళ్ళు వెయిట్ చేస్తున్నారు. మరి వారికి కూడా ఆ పెన్షన్ కూడా 4000 ఏదైతే ఇస్తా అన్నారో ఎలక్షన్ అయిన తెల్లవారి ఆ 2 నెలల అధికంగా కూడా ఆ 4000 కూడా మీరు వెంటనే ఆ వృద్ధాప్య పెన్షన్లో జమ చేసి ఇవ్వాలని.